శ్రీలక్ష్మిగణపతి దేవాలయం,బీరంగూడ నందు 6/1/2026న సంకటహరచతుర్థి సందర్భంగా హోమం, అభిషేకం, అలంకరణ, హారతి, అన్న సమారాధన జరుపబడుతుంది. సంకటహరచతుర్థి అంటే కష్టాలను తొలగించే వినాయకుని పూజ. ఈ రోజున కఠిన ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం తర్వాత గణపతిని పూజించి ప్రసాదాలు సమర్పించి స్తోత్రాలు పఠిస్తారు. దీనివల్ల అడ్డంకులు తొలగి కోరికలు నెరవేరుతాయని, ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయని, మనశ్శాంతి లభిస్తుందని భక్తుల నమ్మకం. ముఖ్యంగా మంగళవారం వస్తే దీన్ని అంగారక చతుర్థి అంటారు. ఇది మరింత విశేషం. ఈరోజు అనగా జనవరి 6 జనవరి 2006న మంగళవారం వచ్చింది కనుక ఈరోజు మరింత విశేషం అన్నమాట. సంకట అంటే కష్టాలు, హర అంటే తొలగించేది. కాబట్టి సంకటహర అంటే కష్టాల నుండి విముక్తి కలిగించేది. వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుల్లో ఇది ఒకటి. చేసే పనులలో వచ్చే అడ్డంకులు, ఆటంకాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయి. భక్తితో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. వినాయకుడి ఆశీస్సులతో మనశ్శాంతి లభిస్తుంది. సంకటహర చతుర్దశి మంగళవారం వస్తే ఇది అంగారక చతుర్థి అవుతుంది. ఇది కుజదోష సమస్యలను కూడా తొలగిస్తుందని, మరింత శుభప్రదమని నమ్ముతారు. ఈ రోజున భక్తులు కఠిన ఉపవాసం పాటిస్తారు. గణపతి విగ్రహాన్ని శుభ్రం చేసి దూర్వ అంటే గడ్డి, పూలు, నెయ్యి, దీపాలతో అలంకరిస్తారు. తర్వాత మోదకాలు, లడ్డూలు, కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పిస్తారు. గణేష స్తోత్రాలు, గణేష పంచరత్నం వంటివి పఠిస్తారు. సూర్యోదయం తర్వాత చంద్రుని దర్శించుకుని పూజ చేసి ఉపవాసం విరమిస్తారు. ఈ వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరించవచ్చు.
सर्वाणि रूपाणि विचित्य धीरः नामानि कृत्वा विमलं यदास्ते धाता पुरस्ताचमुदा जहार चक्रः कविद्वान् नान्यः पन्था अयनाय विद्यते यज्ञेन यज्ञमयजन्त देवाः तानि धर्माणि प्रथमान्यासन् ते हनाकं महिमानः सजन्ते नित्यवर्णं तमसः परस्तात् तमे श्रेष्ठते लक्ष्मी सपत्न्योः अहोरात्रे पार्श्वे नक्षत्राणि रूपम् अश्विनोभ्यां ऋते तत्क्रियते किं जनारे महावर्षं मघवन्युत्तमस्य अभिज्ञानो मघवन्नाम సఖే బోధివసుపతే సఖేన రణం కృతిరపుత్సస్య సుష్మా భక్తే చిదావచారాయే అస్మా. లక్ష్మీ మహాగణాధిపతయే నమో నమః. దివ్యలోకమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. లక్ష్మీ మహాగణాధిపతయే నమో నమః. అస్మిన్ నైవేద్యం నివేదయామి. ప్రాణోపానవ్యానోదానే సిద్ధ్యంతాం. లక్ష్మీ మహాగణాధిపతయే నమో నమః. నైవేద్యం నివేదయామి. నైవేద్యానంతరే అమృతపానీయం సమర్పయామి. ఓం హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వై ఆజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యం లక్ష్మీ మహాగణాధిపతయే నమో నమః. ఓం హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. లక్ష్మీ మహాగణాధిపతయే నమో నమః. కర్పూరమంగళ ఆనంద నీరాజన దీపం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో శ్రీ లక్ష్మీ గణపతి భగవాన్ కే, పరమేశ్వర పంచముఖాంజనేయ మహాస్వామి భగవాన్ కే, కాశీ విశాలాక్షి గంగాన్నపూర్ణేశ్వరి సమేత విశ్వనాథ భగవాన్ కే, నవగ్రహ దేవత భగవాన్ కే, నవనాగదేవత భగవాన్ కే, లక్ష్మీ మహాగణాధిపతి లక్ష్మీ మహాగణాధిపతయే నమో నమః.
మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. లక్ష్మీ గణపతి భగవానికి, లక్ష్మీ గణపతి భగవానికి. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
ఓరాధసామర్థిషన్నః ప్రస్తోషకుపగాది చత్రవత్సామగీయమానాం అభిరాధసాజుగురత ఆనో వరదక్షిణేనాభిసవ్యేన ప్రముష ఇంద్రమానో వసో నిభాత సంవసరం చిత్రమస్య అభిఖ్యాతో మతమన్నాసమానస్సఖే బోధివసుపతే సఖేన రణం కృతిరపుత్సస్య సుష్మా భక్తే చిదాభజారాయే అస్మా. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. లక్ష్మీ మహాగణాధిపతయే నమో నమః. స్వామినః ప్రీత్యర్థం సర్వోపచారాణి సుపూజితమస్తు. కరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విభాతి లోకరక్షకం ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విభాతి లోకరక్షకం అనాయకైకనాయకం వినాశిదేహదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంచరం కరేకరోధరం వరం వరే భరక్ష కృపాకరం క్షమాకరం సుధాకరం యశస్కరం మనస్కరం నమస్తుతే సమస్తలోకైకాకరం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. అచింతనాతిమాకరం శివస్వరోక్షిభాకరం మురారిభూపశంకరం సురారిపురోగిణం తమేకదం తమేవతం విచింతయామి సంతతం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. ముదాకరాత్తమోదకం సదా విముక్తిదాతకం కళాధరాపసంతకం వినాశిలోకరంజకం అనాథలోకనాయకం వినాయకేతనందనం సదా శుభాయనాయకం నమామి తం వినాయకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ మహాగణేశ శంకర మహాగణేశ ప్రకల్పతే ప్రభాకరే అరోగకామదోషకాంతి సుపుత్రక సమాహితాయ రత్నభూమిమన్యుపైతి జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ బోలో శ్రీ లక్ష్మీ గణపతి భగవానికి పరమేశ్వర మహాస్వామి భగవానికి.
ఓం శ్రీ గణేశాయ నమః. పార్వతి తనయ గణపతి దేవా పరుగున రావయ్యా, ఓ దేవా పరుగున రావయ్యా. పార్వతి తనయ గణపతి దేవా పరుగున రావయ్యా, ఓ దేవా పరుగున రావయ్యా. గజముఖ వరదా గణపతి దేవా భక్తుల పాలిట దయామయా. గజముఖ వరదా గణపతి దేవా భక్తుల పాలిట దయామయా. భక్త దయా మా పూజలు గైకొని నిత్యము మము కాపాడుమయా. పార్వతి తనయా గణపతి దేవా పరుగున రావయ్యా, ఓ దేవా పరుగున రావయ్యా. ఈశ్వర నందన విఘ్నేశ్వర మా మొరలాలింపగ రావేమయా. ఈశ్వర నందన విఘ్నేశ్వర మా మొరలాలింపగ రావేమయా. మూషిక వాహన ముని జన వందిత ముందుగానే పూజ చేసెదము. పార్వతి తనయ గణపతి దేవ పరుగున రావయ్యా, ఓ దేవా పరుగున రావయ్యా. ఇద్దరి తల్లుల ముద్దు కుమార ముందుగానే పూజ చేసెదము. ఇద్దరి తల్లుల ముద్దు కుమార ముందుగానే పూజ చేసెదము. భక్త దయా మా వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావా.
ఇష్టమైనది వదలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరముల నొసగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి. నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలువును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక కాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ. పిండి బొమ్మవై ప్రతిభను చూపి బ్రహ్మాండం నాయకుడివైనావు. మాతాపితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు. భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జ.
యాధనే నిత్యాగేనైకే అమృతత్వమానశుః ఫలేన నాకం నిహితం గుహాయాం విభ్రాజతే యద్ధజయో విజంతే వేదాంత విఘ్నా నసునిశ్చితార్థా సన్యాసయోగాస్యతే శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే పరాతకాలే పరామృతాత్ పరిమర్చంతి సర్వే సహరో విపాతో పరమే సుభూతో యత్పుండరీకో పురమధ్యస్థగ్రస్తో తత్రాపి దహరో గగనో విదోగస్తస్మిన్ తదుపాహితోషో యో వేదాదోత్పర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతివేదస్య చ పరస్య మహేశ్వరః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం హ్రీం గణాధిపాయ విద్మహే మహాసమాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో కృష్ణ ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే కృష్ణపత్నీ చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. విశ్వమండలాయ విద్మహే నమోస్తానాయ ధీమహి తన్నో నవగ్రహ ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణో.
శివో మే అస్తు సదా శివో. శ్రీ లక్ష్మీ గణాధిపతయే నమో నమః. స్వపాదారవిందయోః వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అకర్పుణ్య భావేన రక్ష రక్షో గణాధిప రక్ష రక్షో లక్ష్మీ గణపతి రక్ష రక్షో వినాయక రక్ష రక్షో సిద్ధిబుద్ధి సమేత శ్రీ గణపతి రక్ష రక్షో మాం రక్ష మమ సహకుటుంబాని సర్వకాలేషు రక్ష రక్ష మమ కార్యం రక్ష మమ దేహం రక్ష శతధా రక్ష సహస్రధా రక్ష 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 లక్ష్మీ గణపతే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం లక్ష్మీ గణపతి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తథస్తుతే. సర్వం శ్రీ లక్ష్మీ గణపతి దివ్యపాద చరణవింద అర్పితమస్తు. లక్ష్మీ గణపతి భగవానికి, తంబోలా శంకర భగవానికి, పంచముఖాంజనేయ స్వామి భగవానికి, అన్నపూర్ణ సహిత విశ్వనాథ భగవానికి.
ఓం శ్రీ గణేశాయ నమః. లోకాల నేలు గణనాథ, నా మనవి కాస్త వినరాదా.
చూశారు కదా, ప్రతి నెల సంకటహర చతుర్దశి రోజున మీరందరూ విచ్చేసి ఆ గణపతి కరుణ కటాక్షాలు పొందగలరని ఆశిస్తున్నాను.
లోకాల నేలు గణనాథ, నా మనవి కాస్త వినరాదా. మది నమ్మినాను మది వేడినాను, మము కావరా శివతనయా.
నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి 5వ తారీఖున సంకటహర చతుర్దశి వస్తుంది. కావున ఆ రోజున అందరూ వచ్చి ఆ గణపతి ఆశీస్సులు పొందగలరు.
లోకాల నేలు గణనాథ, నా మనవి కాస్త వినరాదా. ఆ గౌరి ప్రేమతోను నిను బొమ్మ చేసెనయ్యా. ఆ గౌరి ప్రేమతోను నిన్ను బొమ్మ చేసెనయ్యా. ప్రాణాలు నీకు పోసి పరవశము పొందెనయ్యా. గజముఖునితోని గణపతిగా నిన్ను లోకాలు కొలిచెరా దేవా.
లోకాల నేలు గణనాథ, నా మనవి కాస్త వినరాదా. నీ కళ్ళలోన క్రాంతి కాంచగనే తొలుగు భ్రాంతి, నీ కళ్ళలోన క్రాంతి కాంచగనే తొలుగు భ్రాంతి, నీ చేతిలోన శాంతి అందగనే కలుగు ముక్తి. నీ పాదమంటి ప్రతిసారి నాకు పాపాలు దరికి రావంటి. లోకాల నేలు గణనాథ, నా మనవి కాస్త వినరాదా. విజయాల విఘ్నరాజా విద్యా విధాతరారా, విజయాల విఘ్నరాజా విద్యా విధాతరారా, సర్వంబు సిద్ధిగూర్చే సకల ప్రదాతరారా, కరుణించి మమ్ము కాపాడుమయ్య కరుణా ప్రదాత గణనాథ. లోకాల నేలు గణనాథ, మా మనవి కాస్త వినరాదా.
చూశారు కదా, శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం బీరంగూడ నందు సంకటహరచతుర్థి సందర్భంగా హోమం, అభిషేకం, అలంకరణ, హారతి, అన్నసమారాధన.
వేదనలు తీర్చు దేవా వేగముగ నీవు రావా, వేదనలు తీర్చు దేవా వేగముగ నీవు రావా, వెతలన్నీ బాపిపోవా మా హారతులు అందుకోవా.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.
ప్రణవ స్వరూప పరమేశ దీప పదిలంగ మమ్ముల బ్రోవా. లోకాల నేలు గణనాథ, మా మనవి కాస్త వినరాదా. మది నమ్మినాను మరి వేడినాము మము కావరావ శివతనయా.